ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణీయం యాభై ఒకటవ దశకం అఘాసుర వధ. ఒక్కొక్క రాక్షసుడిని ఏ విధంగా సంహరించారో అంత చిన్న బాల్యంలోనే విష్ణువుకి బాల్యం, యవ్వనం, వార్ధక్యం ఇవేముంటాయి? ఆయన అతి చిన్న వయసులో ఈ రాక్షస సంహారాలని, ఈ రాక్షసులు అక్కడ ఉన్నట్లుగా గుర్తించడం, ఇవన్నీ కూడా మనకి భగవంతుడి యొక్క లీలలుగా మనం వీటిని గుర్తించాలి. చక్కగా ఒక్కొక్క శ్లోక దశకంలోనూ ఒక్కొక్క రాక్షస సంహారాన్ని మనకి భట్టతిర గారు ఎంతో చక్కగా చెప్పారు. వీటిలన్నిట్లని కూడా మీరు శ్రద్ధగా, అంటే కష్టం అవుతుందని రకరకాల రాగాలలో కాకుండా ఒకటే రాగంతో అన్నీ చెప్పడం జరుగుతోంది. శ్రద్ధగా మీరు వీటిలన్నిట్లని కూడా నేర్చుకుని గురువాయూర్ రావాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడాను అదేంటి బాగా ప్రాక్టీస్ చేయండి. ఇవి నేను ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేను కూడా వినడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇవాళ ఒక ఐదు దశకాలు చెప్పేశారండి మా గ్రూప్లోని మీ అడ్మిన్స్ చెప్పినప్పుడు నేను కూడా వాళ్ళని ఒకసారి పిలిచి పర్సనల్గా వాళ్ళ చేత చదివిస్తానన్నమాట. ఇవి ఏమిటంటే మొట్టమొదటి శ్లోకంలోనే ఎక్కడా కూడా తేడా రాకుండా, తప్పులు రాకుండా, రాగం తేడా రాకుండా వచ్చే విధంగా మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. స్పష్టంగా వాళ్ళు బాగా చదివారు అని ఎవరైతే మీ అడ్మిన్స్ చెప్తారో అప్పుడు నేను మీ దగ్గర చెప్పించుకోవడం జరుగుతుందనమాట. అందుకని స్పష్టంగా నేర్చుకోండి.
మీరు ఇక ఎప్పుడు ఒక దాంట్లోనే కాకుండా కొంచెం ముందుకు రండి. ఏది పట్టుకుంటే దాంట్లోనే కూర్చుంటున్నారు ఇంకెన్ని రోజులైనాను. అలా కాకుండా ఇవి కూడా నేర్చుకోవాలి కదా మరి. అందుకని ఒక సంవత్సరం పాటు సమయాన్ని తీసుకుని పూర్తిగా నారాయణీయం వెయ్యి శ్లోకాలని కూడా నేర్చుకోండి, ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఇక్కడ ఊళ్ళోనే ఉండి ఒకసారి కూడా పౌర్ణమికి రాకుండా అమావాస్యకి రాకుండా మేము వస్తామండి యాత్రలకని బయలుదేరి వచ్చేవాళ్ళు చాలా ఎక్కువైపోయారు ఈ మధ్యన. ఆ సమయంలో తీసుకొచ్చి మమ్మల్ని ఏదో విధంగా తీసుకెళ్ళండి, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, ఇది అది అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ మాకు చాలా ఇబ్బంది, అదేం తేలికైన విషయం కాదు. అందుకోసం అని చెప్పి ఖచ్చితంగా క్లాసెస్కి అటెండ్ అయ్యే వాళ్ళు మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. మీరు దూరంగా ఉన్నవాళ్ళు ఆన్లైన్లో అటెండ్ అవ్వండి, అనారోగ్యంగా ఉన్నవాళ్ళు కూడా ఆన్లైన్లో అటెండ్ అవ్వండి. బయట తిరగలిగిన వాళ్ళందరూ కంపల్సరీ పౌర్ణమికి అమావాస్యకి అటెండ్ అయ్యే వాళ్ళని మాత్రమే తీసుకెళ్తాం, ఇది ఖచ్చితం. తెలిసిందమ్మా. మనం యాభై ఒకటవ దశకంలోకి వచ్చేసేద్దాం. అఘాసురవధ. కదాచన వ్రజ శిశుభిః సమం భవాన్ వనాసనే విహితమతిః ప్రగేతరాం సమావృతో బహుతరవః సమండలైః సతే మనైర్నిరగమదీ సజే మనైః. కదాచన వ్రజ శిశుభిః సమం భవాన్ వనాసనే విహితమతి ప్రగేతరాం సమావృతో బహుతరవః సమండలైః సతే మనైర్నిరగమదీ సజే మనైః. కదాచన వ్రజ శిశుభిః సమం భవాన్ వనాసనే విహితమతి ప్రగేతరాం సమావృతో బహుతరవః సమండలైః సతే మనైర్నిరగమదీ సజే మనైః. ఒకనాడు స్నేహితులందరితో కలిసి వనభోజనం చేయాలనేటటువంటి కోరిక కలిగింది. ఉదయాన్నే కూరలు, పచ్చళ్ళు, పాలు, పెరుగు, ఇంకా తినే పదార్థాలు, తీపి పదార్థాలు అన్నీ తీసుకుని లేగదూడలను వెంట పెట్టుకుని ఇవాళ మనం చక్కగా అందరం కూడా ఆ వనాల్లో కూర్చుని భోజనాలు చేద్దాము అని అనుకున్నారు. అంటే అప్ప అప్పటికి కూడా వనభోజనాలు ఉన్నాయి బాగా. మనం ఇప్పుడు కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తూ ఉంటాం కదా, ఎందుకంటే తారతమ్యాలు లేవు అని చెప్పడం కోసం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. భగవంతుడే దిగి వచ్చి గోపాలకులందరితోటి కలిసి చక్కగా వనభోజనం చేశాడు అంటే సామాన్యమైనటువంటి మనమందరం ఎంత కలిసి ఉండాలో అక్కడ మనకు చెప్తున్నారనమాట. అందుకోసం అని చెప్పి ఆ రోజున వాళ్ళు వీళ్ళు అని అలా ఎటువంటి భేదాలు ఉండవు, అందరూ కలిసి భోజనం చేస్తారు. ఆ విస్తర్లు కూడా అందరూ తీయచ్చు. ఆ విధమైనటువంటి కలిసి కట్టుతనం ఉండడం కోసం మనకి భగవంతుడు ఆయనే భూమి మీద అవతరించినప్పుడు చెప్పినటువంటి విషయాలన్నమాట. ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి తప్పకుండాను. వినిర్యతస్తవ చరణాంబుజద్వయాదుదాంచితం త్రిభువన పావనం రజః మహర్షయః పులకధరైః కళేవరైః ఉదూహిరే ధృతభవదీక్షణోత్సవాః. వినిర్యతస్తవ చరణాంబుజద్వయాదుదాంచితం త్రిభువన పావనం రజః మహర్షయః పులకధరైః కళేవరైః ఉదూహిరే ధృతభవదీక్షణోత్సవాః. వినిర్యతస్తవ చరణాంబుజద్వయాదుదాంచితం త్రిభువన పావనం రజః మహర్షయః పులకధరైః కళేవరైః ఉదూహిరే ధృతభవదీక్షణోత్సవాః. ఇలా వనానికి వెళ్ళినప్పుడు పాదాల నుంచి లోకాలన్నింటినీ పవిత్రం చేసే ధూళి పైకి లేచింది. భగవంతుడి యొక్క పాదాల నుంచి వచ్చేటటువంటి ఆ ధూళి కోసం దేవతలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఆ సమయంలో అక్కడికి భగవంతుడు కృష్ణ రూపంలో ఇక్కడ ఉన్నాడు అన్న విషయం మహర్షులందరికీ తెలుసు కదా. వాళ్ళందరూ ఒక కృష్ణ దర్శనార్థం అక్కడికి వచ్చారు. ఆ ధూళిని ఇప్పటికీ కూడా కృష్ణుడు తిరిగిన ప్రదేశాలు కొన్ని చోట్ల అట్లా రోడ్లు వేయనివ్వరండి, అలాగే ఉంచేస్తారు. ఎందుకంటే ఇదంతా కృష్ణుడు తిరిగాడు, ఈ ధూళిలో మేము కూడా తిరగాలి అని చెప్పి కొన్ని ప్రాంతాల్లోనూ ఆయన తిరిగినటువంటి స్థలాల్లో కూడా ఎక్కడ తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు వెయ్యనివ్వరనమాట. వాళ్ళు అలాగే నడుస్తూ ఉంటారు అందరూ. ఆ ధూళి తమ శరీరానికి పూసుకుని ఆ మహర్షులందరూ కూడా ఎంతో ఆనందపడ్డారు. భూమి మీదకు వచ్చి మామూలు మనుష్య జన్మ ఎత్తినట్లుగా మనుషులతోటి కలిసి ఉండి ఒక గోపాలుడుగా గోపాలకుడుగా ఉండి ఆ గోవులను మేపుతూ ఉన్నటువంటి ఆ భగవంతుడి యొక్క ఆ పాద స్పర్శతోటి ఉన్నటువంటి ఆ ధూళిని ఆ మహర్షులందరూ కూడా చక్కగా శరీరానికి రాసుకున్నారట. ప్రచారయత్య విరళ సాద్వలేతలే పశూన్ విభో భవతి సమం కుమారకైః అఘాసురోన్యరుణదఘాయ వర్తనీం భయానక సపది శయానకాకృతిః. ప్రచారయత్య విరళ సాద్వలే తట్లే పశూన్ విభో భవతి సమం కుమారకైః అఘాసురోన్యరుణదఘాయ వర్తనీం భయానక సపది శయానకాకృతిః.
చారయత్య విరళ సాద్వలే తట్లే పశూన్ విభో భవతి సమం కుమారకైః అఘాసురోన్యరుణదఘాయ వర్తనీం భయానక సపది శయానకాకృతి.
దట్టంగా పెరిగినటువంటి గడ్డితోటి ఆ వనంలో ఉన్న భూమి అంతా చాలా పచ్చగా ఉంది, చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉందన్నమాట. ఆ స్థలంలో ఏం చేస్తున్నాడు కృష్ణుడు? తన మిత్రులతో కలిసి ఆ దూడలన్నింటిని కూడా మేపుతూ అవి అటు ఇటు పోకుండా జాగ్రత్తగా కాపాడుతున్నాడు. ఆ సమయంలో అఘాసురుడు అనేటటువంటి భయంకర రాక్షసుడు పెద్ద కొండ చిలువలాగా దారిని కాచుకుని ఉన్నాడనమాట. ఎందుకోసం? కృష్ణుడిని చంపేయాలి అనేటటువంటి ఉద్దేశంతో. ఆ రోజుల్లో కృష్ణుడు ఉన్నాడు కనుక గోవుల్ని కాపాడాడు. ఇప్పుడు మరి ఎవరు కాపాడాలి? కాపాడేవాళ్ళని కూడా వధించేస్తున్నారు పాపాత్ములు. అందుకని గోవులను జాగ్రత్తగా కాపాడుకోండి, గోసేవ చెయ్యండి. భగవంతుడి దయవల్ల అయోధ్య వచ్చింది, ఎందుకంటే ఒక మహర్షి లాంటి వారు మనకి ప్రధానమంత్రిగా ఉన్నారు గనక. అలాగే ఇప్పుడు ఏదన్నా మార్పు వచ్చి ఆ తిరుపతి కూడా రక్షించబడాలని కోరుకుందాం అందరము కూడాను. తిరుపతిలో వేసేటటువంటి ఆ డబ్బు అంతా కూడా సద్వినియోగం కావాలి అని కోరుకుంటున్నాం. వచ్చే ఎలక్షన్స్లో అయినా ఏదన్నా మార్పు జరిగి ఆ తిరుపతిని కాపాడేటటువంటి భగవంతుడు స్వరూపంలో ఉన్నటువంటి మంత్రి ఎవరైనా ముఖ్యమంత్రి రావాలని కోరుకుందాం మనం అందరము కూడాను. వేసేటటువంటి ఒక్క రూపాయి కూడా సద్వినియోగం అవ్వడం లేదు. ఎంతో కష్టపడి నిజమైన భక్తితోటి వచ్చేటటువంటి ఆ భక్తులు చాలా అపురూపంగా దాచి ఇచ్చేటటువంటి ఆ కానుకలన్నీ కూడా దుర్వినియోగం పాలైపోతున్నాయి. అందుకోసం అని చెప్పి మనమే భగవంతుని ప్రార్థించాలి. ఎందుకు భగవంతుడు రక్షించలేదు అని అనుకుంటాం మనం. ఇలా ఉన్న పరిస్థితుల్లో భగవంతుడు రక్షించవచ్చు కదా, ఎందుకు అలాగా వదిలేస్తున్నాడంటే ఇగో ఇంత రాక్షసులు అయ్యేదాకా నిరీక్షిస్తాడనమాట. ఆయన కూడా మళ్ళీ మానవ జన్మెత్తాడు. అలా వీళ్ళకు కూడా ప్రతి దానికి కూడా ఒక ఎండ్ ఉంటుంది. ఆ ఎండ్ వచ్చిన రోజున బయటపడతాయి అన్నీ కూడాను. ఆ విధంగా ఇప్పుడు పడిన వాళ్ళు పడుతున్నారు కదా, వింటున్నాం, చూస్తున్నాం. అదే విధంగా వీళ్ళకి కూడా ఏదో ఒక రోజు వస్తుంది. చక్కగాను మనకు అయోధ్య ఏ విధంగా వచ్చేసిందో భారతదేశానికి, అలాగా ఈ తిరుపతి కూడా పవిత్రంగా ఉండి ఆ ధనాన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి రోజు రావాలని మనం కూడా భట్టతిరి గారితో పాటు నారాయణ్ణి, గురువాయూపురాధీశ్వరుణ్ణి వేడుకుందాం అందరము కూడాను. అక్కడ ఏమైందిట, భూమి అంతా కూడా పచ్చగా ఉండి ఆ దూడల్ని మేపుతున్నాడు అక్కడే ఉండి. అప్పుడు అఘాసురుడు అనేటటువంటి భయంకరమైనటువంటి రాక్షసుడు ఒక పెద్ద కొండ చిలువ రూపంలో వచ్చి కృష్ణుణ్ణి చంపేయాలి అని అనుకున్నాడట. దారికి అడ్డంగా పడుకుని ఉన్నాడు.
మహాచల ప్రతిమతనోర్గుహానిభా ప్రసారిత ప్రదిత ముఖస్య కాననే ముఖోదరం విహరణ కౌతుకాత్గతాః కుమారకః కిమపి విదూరగే త్వయి. మహాచల ప్రతిమతనోర్గుహానిభా ప్రసారిత ప్రదిత ముఖస్య కాననే ముఖోదరం విహరణ కౌతుకాన్ గతా కుమారకాః కిమపి విదూరగే త్వయి. మహాచల ప్రతిమతనోర్గుహానిభా ప్రసారిత ప్రదిత ముఖస్య కాననే ముఖోదరం విహరణ కౌతుకాన్ గతా కుమారకాః కిమపి విదూరగే త్వయి.
అడ్డంగా ఉన్నటువంటి దారికి అడ్డంగా పడుకున్నటువంటి కొండ చిలువ ఏం చేసింది? పెద్ద శరీరంతో ఒక పర్వతంలాగా కనిపిస్తుంది. చూసే వాళ్ళకి ఎవరికి దాని మొదలు ఎక్కడుందో చివరి ఎక్కడుందో తెలియట్లే. ఇక్కడ ఏదో కొండ అడ్డంగా రోడ్డుకు పడుందని అనుకుంటున్నారు అందరూ. దాని ఏం చేసింది? భయంకరమైనటువంటి దాని నోరు తెరిచి అట్టే పెట్టింది. దాని నోరు తెరిచి అట్టే పెట్టేప్పటికీ అందరికీ అది ఒక గుహలాగా కనిపిస్తుంది. కొండ కొండలో ఒక గుహలాగా కనిపిస్తుంది. ఆ తెలియక ఏం చేస్తున్నారు ఆ గోపాలకులందరూ, ఈ గుహలో దాక్కుని ఆడుకుందాము అని చెప్పేసి అందరూ కూడా ఆ గుహలోకి వెళ్ళిపోయారు. వెళ్ళేసరికి ఆ కొండ చిలువ యొక్క నోటిలోకి ప్రవేశించేశారనమాట.
ప్రమాదత ప్రవిశతి పన్నగోదరం క్వదత్తనౌ పశుపకులే భూతవాసవాసకే విదన్నిదం త్వమపి వివేసిధ ప్రభో సుహృజ్జనం విసరణమా సురక్షితం. ప్రమాదత ప్రమాదత ప్రవిశతి పన్నగోదరం క్వదత్తనౌ పశుపకులే భూతవాసవాసకే విదన్నిదం త్వమపి వివేసిధ ప్రభో సుహృజ్జనం విసరణమా సురక్షితం. ప్రమాదత ప్రవిశతి పన్నగోదరం క్వదత్తనౌ పశుపకులే భూతవాసవాసకే విదన్నిదం త్వమపి వివేసిధ ప్రభో సుహృజ్జనం విసరణమా సురక్షితం.
ఆ విధంగా గోపబాలకులు తన లేగదూడలతో కలిసి పొరపాటున ఆ కొండ చిలువ యొక్క నోటికి ప్రవేశించడంతో వారందరి శరీరాలు వేడెక్కిపోయాయి. లోపల వేడెక్కిపోయి వారి స్థితి చూశాడు పరమాత్ముడు. కొండ చిలువ ఎంత ప్రమాదమైందో కూడా తెలుసు. అందుకని ఏం చేశాడు? మిత్రులను రక్షించడం కోసం ఆ నోటిలోకి ఈయన కూడా ప్రవేశించేశాడనమాట.
గలోదరే విపులిత వర్ష్మణా త్వయా మహోరగే లుఠతి నిరుద్ధ మారుతే ధృతం భవాన్ విదలిత కంఠమండలో విమోచయన్ పశుప పశూన్ వినిర్యయౌ. గలోదరే విపులిత వర్ష్మణా త్వయా మహోరగే లుఠతి నిరుద్ధ మారుతే ధృతం భవాన్ విజిలిత కంఠమండలో విమోచయన్ పశువ పశూన్ వినిర్యయౌ.
గలోదరే విపులిత వర్ష్మణా త్వయా మహోరగే లుఠతి నిరుద్ధ మారుతే ధృతం భవాన్ విజిలిత కంఠమండలో విమోచయన్ పశువ పశూన్ వినిర్యయో. కొండ చిలువ నోట్లోకి ప్రవేశించిన వెంటనే ఆ శరీరాన్ని బాగా విశాలంగా పెంచేశాడు కృష్ణుడు. తన శరీరాన్ని కొండ చిలువ శరీరం కన్నా బాగా పెంచేశాడు. పెంచేసరికి కొండ చిలువ ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. లోపల అవయవాలన్నీ కూడా ఏమైపోయి పెద్ద కొండ చిలువ కన్నా పెద్దగా ఉన్నటువంటి కృష్ణ శరీరంతో దానికి ఉక్కిరి బిక్కిరి అయిపోయి అవయవాలన్నీ నొక్కుకుపోతూ ఏవి పని చేయకుండా అయిపోయి ఊపిరి అందలేదు, భూమి మీద పడి దొర్లసాగింది. అప్పుడు కొండ చిలువ నీ నోరు చీల్చి లోపలున్న ఆ దూడల్ని ఆ స్నేహితుల్ని కూడా బయటికి తీసుకొచ్చేసాడు అనమాట శ్రీకృష్ణుడు. క్షణం దివి త్వదుపగమార్ధమాస్థితం మహాసుర ప్రభవ మహో మహో మహాత్ వినిర్గతే త్వయి తు నిలీనమాంజసా నభస్థలే ననృతురథో జగుస్సురాః. క్షణం దివి త్వదుపగమార్ధమాస్థితం మహాసుర ప్రభవ మహో మహో మహత్ వినిర్గతే త్వయి తు నిలీనమాంజసా నభస్థలే ననృతురథో జగుస్సురా. క్షణం దివి త్వదుపగమార్ధమాస్థితం మహాసుర ప్రభవ మహో మహో మహత్ వినిర్గతే త్వయి తు నిలీనమాంజసా నభస్థలే ననృతురథో జగుస్సురా. ఎంతో ఆశ్చర్యంగా కొండ చిలువ రూపంలో ఉన్నటువంటి అఘాసురుడు మృత శరీరం నుంచి ఒక దివ్యమైనటువంటి కాంతి బయటకు వచ్చి క్షణకాలం ఆకాశంలో నిలిచి ఆ కొండ చిలువ నోట్లోంచి బయటికి రాగానే ఆ దివ్యకాంతి కృష్ణుడిలో కలిసిపోయింది. ఆ దివ్య దృశ్యాన్ని చూసి దేవతలు అప్సరసలు ఆనందంతో పాటలు పాడుతూ కేరింతలు కొడుతూ అందరూ కూడా నృత్యాలు చేశారట. సవిస్మయై కమల భవాదిభిస్సురై అనుద్రుతస్తదనుగతః కుమారకై దినే పునస్తరుణ దశాముపేయుషి స్వకైర్భవానతనుత భోజనోత్సవం. సవిస్మయై కమల భవాదిభిస్సురై అనుద్రుతస్తదనుగతః కుమారకై దినే పునస్తరుణ దశాముపేయుషి భోజనోత్సవం. సవిస్మయైః కమలభవాదిభిः సురైః అనుద్రుతస్తదనుగతః కుమారకైః దినే పునస్తరుణదశాముపేయుషీ స్వకైర్భవానతనుత భోజనోత్సవం.
అవలీలగా అఘాసురుని సంహరించడం చూసి బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయారట. అప్పటికి మధ్యాహ్నం భోజనం కాలం కావడంతో ఏమి తెలియని అమాయకుడిలాగా వచ్చి స్నేహితులందరితో కలిసి హాయిగా భోజనం చేసేసాడనమాట. భోజనం చేసి వనభోజన కార్యక్రమాన్ని చక్కగా పూర్తి చేశారు.
విషాణికామపి మురళిం నితంబకే నివేశయన్ కవలధర కరాంబుజే ప్రహాసయన్ కలవచనైః కుమారకాన్ బుభోజిత త్రిదశగణైర్ముదానుతః. విషాణికామపి మురళిం నితంబకే నివేశయన్ కవలధర కరాంబుజే ప్రహాసయన్ కలవచనైః కుమారకాన్ బుభోజిత త్రిదశగణైర్ముదానుతః. విషాణికామపి మురళిం నితంబకే నివేశయన్ కవలధర కరాంబుజే ప్రహాసయన్ కలవచనైః కుమారకాన్ బుభోజిత త్రిదశగణైర్ముదానుతః.
భోజనం చేసే సమయంలో ఆ కొమ్ము వాద్యాన్ని మురళిని కూడా ఏం చేశారట, నడుముకి దోపుకుని చేతిలో అన్నం ముద్దను ఉంచుకుని వినోదకరమైనటువంటి మాటలతో గోపాలకులందరినీ కూడా అలరిస్తూ నవ్విస్తూ వనభోజనాన్ని ముగించారు. ఇదంతా చూస్తున్నటువంటి దేవతలందరూ కూడా ఎంతో ఆనందపడుతున్నారనమాట. ఆనందపడి భగవంతుణ్ణి స్తుతిస్తున్నారు.
సుఖాసనం త్విహ తవ గోపమండలే మకాసనాత్ ప్రియమివ దేవమండలే ఇతి స్తుతస్త్రిదశవరైర్జగత్పతే మరత్పురీ నిలయ గదాత్ ప్రపాహి మాం. సుఖాసనం త్విహ తవ గోపమండలే ముఖాసనాత్ ప్రియమివ దేవమండలే ఇతి స్తుతస్త్రిదశవరైర్జగత్పతే మరుత్పురీ నిలయ గదాత్ ప్రపాహి మాం. సుఖాసనం త్విహ తవ గోపమండలే ముఖాసనాత్ ప్రియమివ దేవమండలే ఇతి స్తుతస్త్రిదశవరైర్జగత్పతే మరుత్పురీ నిలయ గదాత్ ప్రపాహి మాం.
ఆ దేవతలందరూ అప్పుడు ఆయన్ని స్తుతిస్తున్నారట. ఏమనంటే మేము తీసుకొచ్చి ఇచ్చేటటువంటి యజ్ఞయాగాదుల్లో ఉండేటటువంటి హవిర్భాగాల కన్నా కూడా నీకు సాధారణమైనటువంటి ఆ గోపాలకులతో కలిసి చేసేటటువంటి భోజనమే చాలా బాగుందా అని చెప్పి దేవతలందరూ కూడా విష్ణువుని స్తుతిస్తున్నారు అని చెప్పి చెప్తూ ఇక్కడ ఇన్ని చేస్తున్నావు కదయ్యా, నా వ్యాధిని కూడా కాస్త రూపుమాపు అని చెప్పి మళ్ళీ ఇంకో దశకం అయిపోయాక పాపం అడుగుతున్నారనమాట నారాయణ భట్టతిరి గారు. ఒక్కసారి మనం పది శ్లోకాలని చదివేసుకుందాం.
కదాచన వ్రజ శిశుభిః సమం భవాన్ వనాసనే విహితమతి ప్రగేతరాం సమావృతో బహుతరవస్య మండలైః సతే మనైర్నిరగమదీ సజే మనైః వినిర్యతస్తవ చరణాంబుజద్వయాదురంచతం త్రిభువన పావనం రజః మహర్షయః పులకధరైః కళేవరై ఉదూహిరే ధృతభవదీక్షణోత్సవాః ప్రచారయత్య విరళసాద్వలేతలే పశూన్ విభో భవతి సమం కుమారకై అఘాసురోన్యరుణదఘానవర్తనీం భయానకః సపది శయానకాకృతిః మహాచల ప్రతిమతనోర్గుహానిభా ప్రసారిత ప్రధితముఖస్య కాననే ముఖోదరం విహరణ కౌతుకాన్ గతా కుమారకాః కిమపి విదూరగే త్వయి ప్రమాదత ప్రవిశతి పన్నగోదరం త్వదత్తనౌ పశుపకులే సవాసకే విధన్నిదం త్వమపి విసే త్వమపి వివేసిధ ప్రభో సుహృజ్జనం విసరణమాసురక్షితం గలోదరే విపులితవర్ష్మణా త్వయా మహోరగే లుఠతి నిరుద్ధమారుతే ధృతం భవాన్ విదలితకంఠమండలో విమోచయన్ పశుపపశూన్ వినిర్యయా క్షణం దివి త్వదుపగమార్థమాస్థితం మహాసుర ప్రభవ మహో మహో మహత్ వినిర్గతే త్వయి తు నిలీనమాంజసా నభస్థలే ననృతురథో జగుస్సురాః సవిస్మయైః కమలభవాదివిస్సురై అనుద్రుతస్తదనుగతః కుమారకై దినే పునస్తరుణదశాముపేషి ముపేయుషి
స్వకైర్భవానతనుత భోజనోత్సవం విషాణికామపి మురళిం నితంబకే వివేశయన్ కవలధర కరాంబుజే ప్రహాసయన్ కలవచనైః కుమారకాన్ భోజితస్త్రిదశగణైర్ముదానుతః సుఖాసనం త్విహ తవ గోపమండలే కాసనాత్ ప్రియమివ దేవమండలే ఇతి స్తుతస్త్రిదశవరైర్జగత్పతే మరుత్పురీ నిలయ గదాత్ ప్రపాహి మాం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞః సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.